హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో సౌత్ ఫేసింగ్లో కట్టించిన 2 BHK house చూద్దామండి. లోపల Interior design అయితే చాలా బాగా చేయించారండి. కన్స్ట్రక్షన్ వైజ్ కూడా చాలా బాగా చేయించారు. ఇంటి వివరాల కోసం వీడియో చివరి వరకు చూడండి. హౌస్ ఎక్కడుంది, House Price అని చెప్తున్నారు, అలా ఇంటి ప్లానింగ్ ఎలా ఉన్నది అన్నది కూడా వీడియోలో క్లియర్గా చెప్తానండి. మీరు హౌస్ తీసుకోవడానికే కాదండి, హౌస్ కట్టించుకోవడానికి కూడా ఈ వీడియో ఉపయోగపడుతుంది. ఫ్రెండ్స్, మనకు కనిపిస్తున్న ఈ 2 హౌసెస్ కూడా Sale కి అయితే ఉన్నాయండి. రెండు కూడా సౌత్ ఫేసింగ్లో కట్టించిన 2 BHK houses అండి. మనకి బిల్డింగ్ ఫ్రంట్ ఎలివేషన్ ఒకసారి చూడండి. చాలా సింపుల్ డిజైన్లో చాలా మంచిగా చేయించారు. సేమ్ టు సేమ్ రెండు బిల్డింగ్లు కూడా ఒకలాగే ఉంటాయండి. మనకు నైట్ టైం లుక్ కూడా బాగుంటుంది. ఇవన్నీ కూడా స్పాట్ లైట్స్ ఇచ్చారండి. మనకి నైట్ టైం లుక్ అయితే చాలా బాగుంటుంది. స్పాట్ లైట్స్ చాలా అట్రాక్టివ్గా కనిపిస్తాయండి. మనకి ఇక్కడ సెంటర్లో బాక్స్కి అయితే పీవీసీ సీట్ యూజ్ చేశారు. మనకి అవుట్ సైడ్ కూడా కార్ అయితే పెట్టుకోవచ్చండి. మనకి లోపల కూడా కార్ పెట్టుకునే ప్లేస్ అయితే ఉంది. ఫ్రెండ్స్, మనకి ఇల్లు కట్టించిన ఫ్లాట్ మెజర్మెంట్స్ కోసం మాట్లాడుకుంటే 25 x 56 అండి. ఇది 155 గజాలు. ఇది సెన్స్లో చూస్తే 3.25 సెంట్లు అయితే వస్తుందండి. 3.25 సెంట్స్ వస్తుంది. మన ఫ్రంట్ గేట్ డిజైన్ కూడా బాగుందండి. మనకి సేమ్ టు సేమ్ ఈ రెండు బిల్డింగ్లు కూడా ఒకలాగే ఉంటుంది. ఈ బిల్డింగ్ చూద్దాం రండి. ఫ్రెండ్స్, మనం ఇలా గేట్ తీసిన లోపల కంటే పార్కింగ్ ఏరియా పెద్దదిగా ఇచ్చారు. పార్కింగ్ ఏరియా యూజ్ చేసిన ఫ్లోర్ టైల్ డిజైన్ అయితే బాగుందండి. ఇక సీలింగ్ అయితే టోటల్గా పీవీసీ సీట్స్ యూజ్ చేశారు. ఫ్రెండ్స్, మనకి ఈ పార్కింగ్ ఏరియా చిన్న కార్ లాంటిది కూడా పడుతుందండి. ఫ్రెండ్స్, సౌత్ వైపు పెద్ద సింహద్వారం తీసుకున్నారని టోటల్గా టేక్వుడ్ యూజ్ చేశారు. ఇది 8 ఫీట్ హైట్ వరకు తీసుకున్నారని సింహద్వారం డిజైన్ ఒకసారి చూడండి. పక్కనే ఓపెన్ విండోస్ ఇచ్చారండి. చుట్టువైపులో కూడా ఫ్రేమ్ వర్క్ చేయించారని దానివల్ల సింహద్వారం చూడడానికి చాలా మంచిగా కనిపిస్తుందండి. ఫ్రెండ్స్, మనకి బిల్డింగ్ ఈస్ట్ వైపు 2 ఫీట్ అయితే ఇచ్చారు. టోటల్గా ఫ్లోరింగ్ టైల్స్ యూజ్ చేశారండి. ఈస్ట్ వైపు కూడా ఒక డోర్ ఇచ్చారు. లోపలికి వెళ్ళినప్పుడు చూపిస్తానండి. మనకి ఇది South Facing ఇల్లు కాబట్టి సౌత్ వెస్ట్ ల్యాండింగ్ ఇచ్చారండి. ల్యాండింగ్కి కాంపౌండ్ వాళ్ళకి టచ్ అవ్వకుండా గ్యాప్ తీసుకున్నారు. క్లియర్గా చూపిస్తాను చూడండి. ఈ గ్యాప్ అయితే తీసుకున్నారు. మనకి ల్యాండింగ్ కింద చిన్న చిన్న స్టోరేజ్ ఐటమ్స్ పెట్టుకున్నాక ప్లేస్ ఉందండి. ఫ్రెండ్స్, ఇంకా లోపలికైతే వెళ్ళి చూద్దాం హౌస్ ఎలా ఉందన్నది. ఫ్రెండ్స్, మనకు లోపలికి అంటే కూడా స్ట్రైట్గా హాల్ తీసుకున్నారండి. హాల్లో యూజ్ అండ్ ఫ్లోర్ టైల్ design అయితే బాగుందండి. 2x4 wet tiles use చేశారు. ఇది స్టోన్ డిజైన్లో తీసుకున్నారండి. మార్బుల్ స్టోన్ డిజైన్లో తీసుకున్నారు. చూడడానికి అయితే చాలా బాగుందండి. హాల్ స్ట్రైట్గా తీసుకున్నారు. హాల్ కూడా పెద్దదిగానే ఇచ్చారండి. హాల్ మెజర్మెంట్స్ కోసం మాట్లాడుకుంటే 9 x 18 అండి. 9 అడుగులు విడ్త్ వచ్చింది. లోతు వచ్చి 18 అడుగులండి. హాల్ స్పేసెస్ గానే తీసుకున్నారు. హాల్లో సీలింగ్ డిజైన్ అయితే ఒకసారి చూడండి. సింపుల్ డిజైన్లో తీసుకున్నారు. ప్రాపర్ లైటింగ్ కూడా యూజ్ చేశారు. ఆ లో లైటింగ్ కూడా యూజ్ చేశారండి. టోటల్గా పిఓపి సీలింగ్ చేయించారు. ఇవంతా కూడా లేజర్ కటింగ్ తీసుకోవడం వల్ల హాల్లో చాలా ఎంటర్ అవ్వగానే చాలా అట్రాక్టివ్గా కనిపిస్తుంది. హాల్లో స్ట్రైట్గా టీ యూనిట్ తీసుకున్నారండి. టీ యూనిట్ డిజైన్ కూడా బాగుంది. ఒకసారి చూపిస్తాను రండి. ఈజీగా 65 ఇంచెస్ టీ వరకు అయితే పడుతుంది.
టోటల్‌గా ఇదంతా కూడా పార్టీషన్ వరకు తీసుకొచ్చారండి. మన కిచెన్‌కి, డైనింగ్ హాల్‌కి వెళ్ళేటప్పుడు కూడా ఇదంతా కూడా పార్టీషన్ తీసుకొచ్చారు. మనకి ఇక్కడ కట్టిన డిజైన్ కూడా ఒకసారి చూడండి. వీళ్ళే వేయించైతే ఇస్తున్నారు. ఫ్రెండ్స్, మనకి టీవీ యూనిట్లు ఫ్రంట్ వచ్చిన బ్లాక్ డెక్లమ్ సీట్స్ యూజ్ చేశారండి. బ్యాక్‌గ్రౌండ్ లోవర్స్ యూజ్ చేశారు. పీవీసీ ప్యానెల్ యూజ్ చేశారండి. చూడడానికి అయితే చాలా బాగుంది. రిమోట్స్ అయి పెట్టుకున్నా కూడా కింద సెల్ఫ్స్ ఇచ్చారు. సెల్ఫ్స్ కూడా చూడొచ్చండి. వర్క్ వైజ్ చాలా బాగా చేయించారండి. ఫ్రెండ్స్, మనకి ఇక్కడ యూజ్ అండ్ కట్టిన డిజైన్ కూడా చూడండి. వీళ్ళే వేయించేస్తున్నారండి. కిచెన్‌కి, డైనింగ్ హాల్‌కి ఉన్న వాళ్ళు ఎవరు కనిపించకుండా ఇటుపక్క మనకి వీళ్ళైతే వేయించారు. ఫ్రెండ్స్, మనకి Interior design చాలా మంచిగా చేయించారండి. ప్లాన్ చేసి చేయించారు. ఫ్రెండ్స్, మనకి హాల్ నుంచి ఈస్ట్ వైపు ఒక గుమ్మం అండ్ ఒక కిటికీ ఇచ్చారండి. ఒకసారి చూడండి. మనకి అక్కడ ఈస్ట్ వైపు ఒక డోర్ ఇచ్చారు. అలాగే పక్కన ఇక్కడ విండో అయితే తీసుకున్నారండి. విండోస్‌కి మనకి ఇక్కడ కట్టిన బ్రాకెట్స్ వీళ్ళే వేయించేస్తే ఇస్తున్నారండి. ఫ్రెండ్స్, మనకి హాల్ కూడా స్పేసెస్‌గా రావడం వల్ల టీవీ యూనిట్ అది కూడా బాగా సెట్ అవుతుందండి. ఫ్రెండ్స్, ఇంక ఇంటి అడ్రస్ కోసం మాట్లాడుకుంటే Kakinada Sarpavaram లో అయితే ఉంటుందండి. Sarpavaram జంక్షన్‌కి అయితే ఇంటి దగ్గర నుంచి 3.5 km distance వస్తుంది. అలాగే పూల మార్కెట్‌కి అయితే 1 km distance రావచ్చండి. ఇంటి దగ్గర స్కూల్స్ కానీ, కాలేజీలు కానీ కొంచెం దగ్గరలో ఉంటాయండి. అలాగే ఇంటర్నేషనల్ హాస్పిటల్స్ కూడా దగ్గరలోనే ఉంటాయి. ఏరియా అయితే చాలా బాగుంటుందండి. ఏరియాలో గ్రౌండ్ వాటర్ కూడా చాలా బాగుంటుంది. ప్యూర్ డ్రింకింగ్ వాటర్ అండి. ఫ్రెండ్స్, మనకి హాల్లోకి ఎంటర్ అవ్వగానే లెఫ్ట్ సైడ్ ఇక్కడ బెడ్రూమ్స్ ఇచ్చారండి. ఇది మాస్టర్ బెడ్రూమ్, దానికి ఆపోజిట్లో ఉండే సెకండ్ బెడ్రూమ్ ఇచ్చారు. ఇక్కడ సెంటర్లో వాల్కి అయితే వాల్ పేపర్ యూజ్ చేశారండి. 3D ప్రింట్లో తీసుకున్నారు. ఎలిఫెంట్ డిజైన్ తీసుకున్నారండి. చూడడానికి అయితే చాలా బాగుందండి. మనకి 3D ఎఫెక్ట్లో తీసుకోవడం వల్ల ఒక రాయల్ లుక్ అయితే వచ్చిందండి. చూడగానే మనకు ఒక అట్రాక్టివ్ లుక్ అయితే వచ్చింది. ఒక రాయల్ లుక్ అయితే వచ్చిందండి. ఇది స్టోన్తో చెక్కించిన టైప్లో అయితే వచ్చిందండి. ఇది వాల్ పేపర్ అనేది మనం టచ్ చేసినప్పుడే అర్థమవుతుంది. కింద కింద సెల్ఫ్ అయితే ఇచ్చారు. ఇక్కడైతే ఇన్వర్టర్ పెట్టుకుని ఒక పాయింట్ అయితే ఇచ్చారండి. ఫ్రెండ్స్, ముందు మాస్టర్ బెడ్రూమ్ చూద్దామండి. లోపల గుమ్మాలన్నీ కూడా గ్రానైట్ ఫ్రేమింగ్ చేయించారు. ఇక్కడ యూజ్ అండ్ బెడ్రూమ్ డోర్ design కూడా బాగుందండి. ఫ్రెండ్స్, మనకు మాస్టర్ బెడ్రూమ్ 10.5 ఇంటూ 15 మెజర్మెంట్స్తో తీసుకున్నారు. మాస్టర్ బెడ్రూమ్ స్పేసెస్ కానీ ఇచ్చారు. బెడ్రూమ్లో సౌత్ అండ్ వెస్ట్ వైపు రెండు విండోస్ తీసుకున్నారండి. వీటిలో కూడా కర్టెన్ బ్రాకెట్స్ యూజ్ చేశారు. సీలింగ్ డిజైన్ కూడా చూడండి, సింపుల్ డిజైన్లో తీసుకున్నారు. లోపల కూడా చాలా సెలెక్టివ్ కలర్స్ యూజ్ చేశారు. ప్లెయిన్ కలర్స్ యూజ్ చేయడం వల్ల కూడా చాలా లుక్ అయితే వచ్చింది. బెడ్రూమ్ కూడా చాలా స్పేసెస్ కానీ ఇచ్చారండి. మన బెడ్ అది కూడా బాగా సెట్ అవుతుంది. ఫ్రెండ్స్, మన బెడ్రూమ్లో నార్త్ వైపు వాల్కి అయితే టోటల్ కబోర్డ్ తీసుకున్నాను. వాల్ డ్రాప్ డిజైన్ అయితే చాలా బాగుంది. బెడ్రూమ్ డోర్ కూడా ఇందులో కలిసిపోలే తీసుకున్నారండి. అన్ని కూడా ఓపెనబుల్ డోర్స్ తీసుకున్నారు. పై వరకు కూడా మన కబోర్డ్ చేయించారండి. కింద నుంచి సీలింగ్ వరకు చేయించారు. ఇక్కడ యూజ్ అండ్ డెక్లమ్ సీట్స్ కూడా చాలా బాగున్నాయండి. గ్లాస్ ఫినిష్ తో తీసుకున్నారు. హ్యాండిల్ డిజైన్స్ కూడా చూడొచ్చు. సెల్ఫ్స్ కూడా చాలా స్పేసెస్ గానే తీసుకున్నారు. ఇందులో మనకు లాకర్ టైప్ అరలు ఇచ్చారండి. ఇవి కూడా చూడొచ్చు.
లోపల కబోర్డ్ వర్క్ అయితే చాలా బాగా చేయించారండి. అక్కడక్కడ బార్డర్స్ కూడా యూజ్ చేశారు. ఫ్రెండ్స్, మనకి ఈ కబోర్డ్లోని ఈ పక్కన డ్రెస్సింగ్ టేబుల్ కింద చేయించారని ఒకసారి చూద్దాం రండి. ఈ డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర కూడా చాలా మంచిగా ప్లాన్ చేశారు. ఈ గ్లాస్ వచ్చిన ఈ డోర్ అయితే ఓపెన్ అవుతుందండి. ఒకసారి చూపిస్తాను రండి. లోపలైతే మనకు అరలైతే ఉంటుంది. దీనికి సంబంధించిన ఐటమ్స్ అయితే పెట్టుకోవచ్చు. మనకి ఈ డోర్ కూడా ఆటో ఇంజెస్ యూజ్ చేశారండి. సారీ, ఇంజెస్ యూజ్ చేశారండి. దానివల్ల ఆటోమేటిక్గా క్లోజ్ అవుతుంది. మనకి ఇంకో స్పెషల్ ఏంటంటే ఈ డోర్ బ్యాక్ సైడ్ మనకి అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారండి. వాష్రూమ్ ఉన్నట్టు కనిపించకుండా ఇన్బిల్డ్ ఇచ్చారు. దీనికి కూడా సపరేట్గా ఒక డోర్ కూడా తీసుకున్నారండి. ఈ వాష్రూమ్ కూడా పెద్దదిగా ఇచ్చారు. 4x6 సైజులో తీసుకున్నారు. లోపల వాల్ టైల్స్ డిజైన్స్ అయితే బాగున్నాయండి. లోపల శానిటరీ ట్యాప్స్ ఇవన్నీ కూడా ఫిక్సింగ్ చేసి అయితే ఇస్తారండి. ఈ టైంలో తీసుకుంటే మీకు నచ్చిన ఐటమ్స్ కూడా ఫిక్స్ చేసుకోవచ్చు. మోడల్స్ అన్ని కూడా మీరు సెలెక్ట్ చేసుకునే అవకాశం అయితే ఉందండి. ఆ ఒక్క వర్క్ మాత్రం బ్యాలెన్స్ అయితే ఉంది. మనకు బాత్రూమ్ డోర్ ఉన్నట్టు అసలు కనిపించకుండా చేయించారండి. కబోర్డ్ వర్క్ అయితే చాలా బాగా చేయించారు. బెడ్రూమ్ కూడా చాలా స్పేసెస్ గానే ఇచ్చారండి. మాస్టర్ బెడ్రూమ్ ఆపోజిట్లోనే సెకండ్ బెడ్రూమ్ తీసుకున్నారు కదా, ఈ బెడ్రూమ్ కూడా చూద్దాం రండి. ఫ్రెండ్స్, మనకి ఈ బెడ్రూమ్ మెజర్మెంట్స్ కోసం మాట్లాడుకుంటే 10.5 x 13 సైజులో తీసుకున్నారు. ఈ బెడ్రూమ్ కూడా స్పేసెస్ గానే ఇచ్చారండి. సీలింగ్ డిజైన్ కూడా చూడండి. టోటల్ గా పిఓపి సీలింగ్ చేయించారు. జిప్సమ్ సీట్స్ యూజ్ చేశారండి. వెస్ట్ వైపు ఒక కిటికీ తీసుకున్నారు. నార్త్ వైపు వాడికైతే టోటల్ కబోర్డ్ తీసుకున్నారండి. ఇక్కడ వచ్చి స్లైడింగ్ డోర్స్ అండి. పైన వచ్చి ఓపెనబుల్ డోర్స్ అండి. ఇక్కడ యూజ్ చేసిన డెక్లైన్ సీట్స్ కూడా చాలా బాగున్నాయి. గ్లాస్ ఫినిష్ తో తీసుకున్నారు. హ్యాండిల్ కూడా డోర్ లో కలిసిపోయేలా చేయించారు. స్లైడింగ్స్ కూడా చాలా ఫ్రీగా మూవ్ అవుతుందండి. మనకు డోర్ వెళ్ళి గుద్దుకోకుండా ఆటో స్టాపర్స్ కూడా యూజ్ చేశారు. స్టాపర్స్ యూజ్ చేశారు. వర్క్ వైజ్ అయితే ఎక్కడ కూడా రాజీ పడకుండా చేయించారండి. అన్ని కూడా బ్రాండెడ్ కంపెనీ ఐటమ్స్ అయితే యూజ్ చేసి హౌస్ కట్టించారు. మీకు కన్స్ట్రక్షన్ అయితే చాలా మంచిగా చేయించారండి. సూపర్ గా కన్స్ట్రక్షన్ చేయించారు. ఈ బెడ్రూమ్ లో కూడా ఈ కబోర్డ్ లో అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారండి. బాత్రూమ్ డోర్ కనిపించకుండా. ఈ వాష్రూమ్ కూడా చూద్దాం. మనకి ఈ వాష్రూమ్ మెజర్మెంట్స్ వచ్చి 3 అడుగుల 9 అంగుళాలు ఇంటూ 8.5 సైజులో తీసుకున్నారండి. లోపల వాల్ టైల్స్ డిజైన్స్ అయితే బాగున్నాయి. ఈ బాత్రూమ్ పైన అటకైతే ఇస్తారు. అది కిచెన్ నుంచి ఎంట్రన్స్ అయితే ఇస్తారండి. అది కూడా చూపిస్తాను. మనకు టోటల్గా ప్లంబింగ్ ఐటమ్ అంతా కూడా ఫిక్సింగ్ చేస్తే తప్పు చెప్తారండి. ఈ బెడ్రూమ్ కూడా స్పేసెస్ గానే తీసుకున్నారు. లోపల Interior design కోసం మాట్లాడుకుంటే మంచిగానే చేయించారండి. వాల్ పేపర్స్ అవి కూడా మంచిగా ప్లాన్ చేసి అయితే వేయించారు. ఫ్రెండ్స్, ఇంటి రేటు కోసం మాట్లాడుకుంటే మీకు క్లియర్గా చెప్తాను చూడండి. మనకు బిల్డర్స్ బాగా తెలుసున్న గురించి బయట మార్కెట్లో అయితే ఎక్కువగానే చెప్తున్నారు. కానీ మన ఛానల్ తరపు నుంచి వస్తే 66 లక్షలు చెప్తున్నామండి. మళ్ళీ చెప్తాను చూడండి, 66 lakhs చెప్తున్నామండి. ఇది కూడా ఫైనల్ అమౌంట్ అయితే కాదు, ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. నెగోషియబుల్ అయితే ఉంది, మాట్లాడుకోవచ్చు. అలాగే 80% వరకు కూడా బ్యాంక్ లోన్ అయితే వస్తుంది. మీకు నచ్చిన బ్యాంక్లో మేమే చేంజ్ చేసి ఇస్తామండి. కన్స్ట్రక్షన్ వైజ్ అయితే చాలా బాగుంటుంది. ఎవరైతే South Facing హౌస్ కోసం చూస్తున్నారో 2 BHK house కోసం వాళ్ళకి ఇల్లు అయితే చాలా బాగుంటుందండి. చాలా మంచి లొకాలిటీలో కూడా కట్టించారండి. నాన్ పొల్యూషన్ ఏరియా, గ్రౌండ్ వాటర్ కూడా చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, మనం ఈ టీవీ యూనిట్ దాటి కొంచెం ఫ్రంట్కి వస్తే మనకి TV unit back side puja room తీసుకున్నారండి. పూజ రూమ్ కూడా చూడొచ్చు.
ఫ్రెండ్స్, మన పూజ రూమ్ అయితే పెద్దదిగానే ఇచ్చారండి. పర్లేదు, ఒక ఇద్దరికి సరిపోతుందండి. పూజ రూమ్ డోర్ డిజైన్ కూడా బాగుంది. లోపల 4 ఫీట్ హైట్ వరకు వాల్ టైల్స్ యూజ్ చేశారు. దేవుని పెట్టుకోవడానికి వీళ్ళే చిన్న ప్లాట్ఫామ్ కూడా చేయించారండి. ఇక్కడ ఎక్స్టెండర్ కూడా ఇచ్చారు. మన పూజకు సంబంధించిన ఐటమ్స్ ఏమైనా పెట్టుకోవడానికి అయితే ఉపయోగపడుతుంది. కింద అయితే చిన్న చిన్న సెల్ఫ్స్ కింద అయితే తీసుకున్నారు. అలాగే ఇక్కడ కూడా చిన్న సెల్ఫ్ కింద అయితే చేయించారండి పూజ ఐటమ్స్ పెట్టుకోవడానికి. కబోర్డ్ వర్క్ అయితే చాలా బాగా చేయించారు. ఈస్ట్ వైపు ఒక కిటికీ తీసుకున్నారు. ఫ్రెండ్స్, మనకి ఈ పూజ రూమ్ దాటి కొంచెం ఫ్రంట్కి వస్తే కిచెన్, డైనింగ్ ఏరియా రెండు కలిపి ఇచ్చారండి. డైనింగ్ ఏరియా కూడా పెద్దదిగానే ఇచ్చారు. ఈస్ట్ వైపు ఒక కిటికీ తీసుకున్నారు. సీలింగ్ డిజైన్ కూడా చూడొచ్చు. ఫ్రెండ్స్, మనకి ఈ ప్లేస్లో డైనింగ్ టేబుల్ అది కూడా బాగా సెట్ అవుతుందండి. పక్కనే ఇక్కడ వాష్ బేసిన్ కూడా ఫిక్సింగ్ చేస్తారండి. ఇది డైనింగ్ ఏరియా కాబట్టి డిన్నర్ సెట్స్ అయి పెట్టుకోవడానికి ఇక్కడ చిన్న సెల్ఫ్స్ అయితే ఇచ్చారండి. ఫ్రెండ్స్, మనకి ఇక్కడ గ్లాస్ డోర్ టైప్ చేయించారండి. ఇక్కడ యూజ్ చేసిన డెక్లం సీట్స్ కూడా చాలా బాగున్నాయి. గ్లాస్ ఫినిష్ తో యూజ్ చేశారు. ఫ్రెండ్స్, మనకు లోపల స్విచ్చెస్ అన్ని కూడా గోల్డ్ మెడల్ స్విచ్చెస్ యూజ్ చేశారండి. ఫ్రెండ్స్, మనకి డైనింగ్ ఏరియా, కిచెన్ రెండు కలిపి వచ్చి ఈ ప్లేస్ వచ్చి 8.5 ఇంటూ 16 సైజులో తీసుకున్నారు. కిచెన్ కూడా చాలా స్పేసెస్ గానే తీసుకున్నారండి. కిచెన్ కూడా చూద్దాం రండి. డైనింగ్ ఏరియా పక్కనే తీసుకున్నారు. కిచెన్లో సెల్ఫ్స్ అయితే చాలా ఎక్కువగానే ఇచ్చారండి. మనకి పైన ఇదంతా కూడా స్టోరేజ్ ఐటమ్స్ పెట్టుకోవడానికి అట్టకైతే ఇచ్చారండి. ఇవన్నీ కూడా డైలీ ఐటమ్స్ యూజ్ చేసుకోవడానికి అయితే వాడుకోవచ్చు. టోటల్గా ఇవన్నీ గ్లాస్ డోర్ టైప్ అయితే చేయించారు. బ్లాక్ కలర్ గ్లాస్ డోర్స్ అయితే యూజ్ చేశారు. సెల్ఫ్స్ కూడా చాలా ఎక్కువగానే తీసుకున్నారండి. అలాగే మనకి ఇక్కడ ఇచ్చిన డెక్లమ్ సీట్స్ కోసం మాట్లాడుకుంటే చాలా ఈజీగా కూడా క్లీన్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మనకి పైన ఇక్కడ అట్టకి తీసుకున్నారండి. మన స్టోరేజ్ ఐటమ్స్ పెట్టి పెట్టుకోవడానికి కూడా ఇబ్బంది లేకుండా అయితే ఉంటుంది. మనకి ఇక్కడ యూజ్ చేసిన వాల్ టైల్స్ డిజైన్స్ కూడా బాగున్నాయండి. మనకి యూసేప్ ప్లాట్ఫామ్ యూజ్ చేశారు. టోటల్గా గ్రానైట్ యూజ్ చేశారండి. మనకి గ్రైండర్, ఓవెన్, మిక్సీ ఇలాంటివి పెట్టుకోవడానికి అయితే ప్లగ్ పాయింట్స్ అయితే తీసుకున్నారు. ఫ్రెండ్స్, మనకి ఇది South Facing ఇల్లు కాబట్టి వాయువులో కిచెన్ తీసుకున్నారండి. ఇక్కడ 3 బాస్కెట్స్ ఇచ్చారు. బాస్కెట్స్ అయితే హ్యాండిల్స్ కాకుండా ప్రొపైల్ ఛానల్స్ యూజ్ చేశారండి. మొత్తం టోటల్గా కింద వచ్చిన ఈ డోర్స్ అన్నిట్లో కూడా ప్రొపైల్ ఛానల్ యూజ్ చేశారు. మనకి ఇక్కడ ఫ్రిడ్జ్ పెట్టుకున్న పాయింట్ తీసుకున్నారు. ఇవి కూడా వాల్ టైల్స్ యూజ్ చేశారండి. ఇదంతా కూడా వాల్ టైల్స్ యూజ్ చేశారు. మనకి ఈ విండో వరకు కూడా యూజ్ చేశారు. ఒకసారి చూడండి. కిచెన్ అయితే స్పేసెస్ గానే ఇచ్చారండి. టైట్గా అయితే లేదు. ఒక ఈజీగా ఒక ముగ్గురు నలుగురికి అయితే సరిపోతుంది. కిచెన్లో వర్క్ కూడా చాలా బాగా చేయించారండి. ఫ్రెండ్స్, ఇక్కడ సౌత్ వైపు ఒక డోర్ ఇచ్చారు కదా, బయటకైతే సారీ నార్త్ వైపు ఒక డోర్ ఇచ్చారు కదా, బయటకైతే వెళ్ళి చూద్దామండి. మనకి అవుట్ సైడ్ కూడా సెట్ బ్యాక్స్ మంచిగానే ఇచ్చారు. టోటల్గా ఫ్లోరింగ్ టైల్స్ యూజ్ చేశారండి. మనకి అవుట్ సైడ్ ఒక కామన్ బాత్రూమ్ తీసుకున్నారు. బాత్రూమ్ గోడకి కాంపౌండ్ వాళ్ళకి టచ్ అవ్వకుండా గ్యాప్ తీసుకున్నారండి. బయట ఇండియన్ వేర్ బేసిన్ అయితే యూజ్ చేశారు. ఫ్రెండ్స్, మనకి బిల్డింగ్కి వెస్ట్ వైపు సందు కూడా 20 అంగుళాల పైన అయితే ఉంటుందండి. ఇక్కడ వాషింగ్ మిషన్ పెట్టుకున్న ట్యాప్ పాయింట్ అయితే ఇచ్చారు. ఫ్రెండ్స్, మనకి బిల్డింగ్ నార్త్ ఈస్ట్ కార్నర్ tap and bore point అయితే ఇచ్చారు. ఈ ఏరియాలో గ్రౌండ్ వాటర్ అయితే చాలా బాగుంటుందండి. ప్యూర్ డ్రింకింగ్ వాటర్ అండి. అలాగే ఈ బిల్డింగ్ అయితే చుట్టువైపులో కూడా తిరిగాను సెట్ బ్యాక్స్ అయితే మంచిగానే ఇచ్చారు.
ఫ్రెండ్స్, ఇంటికి కన్స్ట్రక్షన్ వైజ్ చాలా బాగా చేయించారండి. పక్క పక్కన రెండు ఇల్లులు అయితే ఉన్నాయి. సేమ్ టు సేమ్ ఇలాగ ఉంటాయండి. South Facing లా కట్టించిన 2 BHK houses అండి. ఫ్రెండ్స్, ఇంటి ఫుల్ డీటెయిల్స్ కోసం కానీ ఇల్లు చూడడానికి వద్దామన్నా సరే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. మీరు కాల్ చేసిన మాత్రం House Code అయితే కంపల్సరీ చెప్పండి. అది కూడా స్క్రీన్ మీద ఉంటుంది. మీరు హౌస్ చూడడానికి వచ్చేలా ఉంటే మాకు కొంచెం ముందుగానే ఇన్ఫార్మ్ చేసేస్తారండి. మేమే దగ్గరుండి మీకు చూపిస్తామండి. మీకు నచ్చితే మీకు మంచి ప్రైస్కి తెప్పిస్తామండి. ఫ్రెండ్స్, అలాగే ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీరు కూడా ఇలాంటి ప్రాపర్టీస్ ఏమైనా అమ్మాలన్నా సరే మనం ఒకసారి కాంటాక్ట్ చేయండి. నీట్గా ప్రమోట్ చేసి Sale అయితే చేస్తామండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా హౌస్ కోసం చూస్తుంటే వాళ్ళకి వీడియో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియో నచ్చితే మాత్రం డెఫినెట్లీ లైక్ చేసి అయితే వెళ్ళండి. Thank for watching friends. Bye.